టాపిక్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఈ వీడియోలో ఏం చూస్తామంటే CSK బలమైన 11 ప్లేయర్స్ అండ్ ఐపీఎల్ 2025లో ప్రతి ప్లేయర్కి శాలరీస్ ఎంతని తెలుసుకుందాం. ఐపీఎల్లో మీరు CSK fans అయితే సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. IPL 2025 CSK team top ఆర్డర్గా ఒకటో నెంబర్లో రుతురాజ్ గైక్వాడ్. అయితే ఇతని శాలరీ పరంగా చూసుకున్న 18 కోట్లు. అలానే CSK team ఇతనికి క్యాప్టెన్సీ బాధ్యతలు కూడా ఇచ్చింది. రుతురాజ్ గైక్వాడ్ ఓపెనర్గా కూడా వస్తాడు. ఇతను ఫామ్ పరంగా గత ఏడాది చూసుకున్న 141 స్ట్రైక్ రేట్తో 583 రన్స్ చేశాడు. ఫామ్ పరంగానేమి రుతురాజ్ గైక్వాడ్ సూపర్. రెండో నెంబర్లో డివన్ కాన్వే. అయితే ఇతని శాలరీ చూసుకుంటే 6 కోట్ల 25 లక్షలకి తీసుకున్నారు. అయితే CSKకి రెండో నెంబర్ బ్యాట్స్మెన్గా డివన్ కాన్వే వస్తాడు. ఇతను బ్యాటింగ్ పరంగా ఏమి, ఫామ్ పరంగానేమి 2023లో 139 స్ట్రైక్ రేట్తో 672 రన్స్ చేశాడు. అలానే CSK టీంకి డివన్ కాన్వే, రుతురాజ్ గైక్వాడ్ పార్ట్నర్షిప్ అయితే సూపర్ డూపర్. CSKకి మూడో నెంబర్ చాలా వీక్నెస్గా ఉంది. మూడో నెంబర్లో దీపక్ హోడా. అయితే అతని శాలరీ పరంగా చూసుకుంటే 1,70,00,000. అలాగే గత ఏడాది అతని ఫామ్ పరంగా చూసుకున్న LSG వాళ్ళు 11 మ్యాచ్లు ఆడనిచ్చారు. అయితే 138 స్ట్రైక్ రేటుతో 145 పరుగులు మాత్రమే చేశాడు. CSK టీంకి ఇంకో ఛాన్స్ కూడా ఉంది. మూడో నెంబర్లో రచిన్ రవీంద్రాన్ని దించే అవకాశం కూడా ఉంది. CSK middle order నాలుగో నెంబర్గా శివన్ డూబే. ఇతని శాలరీ పరంగా చూసుకుంటే 12 కోట్లు పెట్టి రీటైన్ చేసుకున్నారు CSK team. అయితే శివన్ డూబేకి గత ఏడాది బ్యాటింగ్ పరంగా అవకాశం రాకపోయినా అతను 162 స్ట్రైక్ రేటుతో 396 పరుగులు చేశాడు. CSK టీంకి ఇతను సిక్సర్లు డూబే. ఇతను ఫామ్ పరంగా అయితే సూపర్. ఐదో నెంబర్గా రాహుల్ త్రిపాఠి. ఇతని శాలరీ పరంగా చూసుకుంటే 3 కోట్ల 40 లక్షలు పెట్టి కొనుక్కున్నారు CSK. గత ఏడాది ఫామ్ పరంగా చూసుకుంటే 6 మ్యాచ్లు ఆడాడు SRHకి. అయితే ఇతను 143 స్ట్రైక్ రేటుతో 165 పరుగులు చేశాడు. అయితే CSK టీంకి ఇతను కూడా చాలా మంచి బ్యాట్స్మెనే. ఆరో నెంబర్లో రవీంద్ర జడేజా. ఇతని శాలరీ పరంగా చూసుకుంటే 18 కోట్లు. CSK team ఇతన్ని రీటైన్ చేసుకుంది. రవీంద్ర జడేజా ఒక ఆల్రౌండర్. అయితే ఇతనికి బ్యాటింగ్ పరంగా అవకాశాలు రాకపోయినా 142 స్ట్రైక్ రేటుతో 267 పరుగులు చేశాడు. CSK టీంకి ఇతను ఒక బ్యాక్ బోన్. అటు బౌలింగ్ వేస్తాడు చాలా బాగా, ఇటు బ్యాటింగ్ కూడా సూపర్. ఏడో నెంబర్లో కెప్టెన్ కూల్ MSD. ఇతని శాలరీ పరంగా చూసుకుంటే ఆశ్చర్యపోవాల్సిందే, 4 కోట్లు మాత్రమే CSK team కొనుక్కుంది. MS Dhoni CSKకి వికెట్ కీపర్, అలానే ఫినిషర్ రోల్ కూడా. ఇతనికి అసలు బ్యాటింగ్ పరంగా అవకాశాలు రాకపోయినా 220 స్ట్రైక్ రేటుతో 161 పరుగులు చేశాడు. అలానే MS Dhoni వల్ల 5 కప్పులు టీమ్గా CSK నిలబడ్డది. MS Dhoni fans ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను MS Dhoni fan అని కామెంట్ చేయండి. అలానే బౌలర్స్గా ఎనిమిదో నెంబర్లో శామ్ కరణ్. ఇతని శాలరీ పరంగా చూసుకుంటే 2 కోట్ల 40 లక్షలు పెట్టి CSK కొనుక్కుంది. అయితే ఇతను గత ఏడాది ఫామ్ పరంగా చూసుకున్న 123 స్ట్రైక్ రేటుతో 270 రన్స్ చేసి 11 మ్యాచ్లు ఆడాడు. అలానే ఇతను వికెట్ల పరంగా చూసుకున్న 16 వికెట్లు తీశాడు. ఇతను సిఎస్కేకి బౌలింగ్ కూడా చేయగలడు, అలాగే బ్యాటింగ్ కూడా ఆడగలడు. 9వ నెంబర్లో రవిచంద్రన్ అశ్విన్. ఇతని శాలరీ పరంగా చూసుకుంటే 9 కోట్ల 75 లక్షలు పెట్టి సిఎస్కే టీం కొన్నది. అలానే ఇతను కెరియర్ వికెట్ల పరంగా చూసుకున్న 180 వికెట్లు, అలానే 10 ఎకానమీ ఉంది. ఇతను ఒక బెస్ట్ బౌలర్ కూడా, అలానే బ్యాటింగ్ పరంగా కూడా సిఎస్కే టీంకి హెల్ప్ చేస్తాడు. 10వ నెంబర్లో మతీసా పతిరానా. ఇతని శాలరీ పరంగా చూసుకుంటే 11 కోట్లు. ఇతన్ని రీటైన్ చేసుకున్నారు సిఎస్కే టీం. ఇతని ఐపీఎల్ డెబ్యూట్ చూసుకుంటే 2022. ఇతనికి అసలు అవకాశాలు రాకపోయినా ఇతనికి గత ఏడాది 6 మ్యాచ్ల అవకాశం ఇచ్చారు. అయితే ఇతను 13 వికెట్లు తీసుకొని 7 ఎకానమీతో మంచి పేరు తెచ్చుకున్నాడు సిఎస్కే టీంకి. ఇతను కూడా ఒక బ్యాక్ బోన్ బౌలర్ సిఎస్కే టీంకి. 11వ నెంబర్లో ఖలీల్ అహ్మద్. ఇతని శాలరీ పరంగా చూసుకుంటే 4 కోట్ల 80 లక్షలు పెట్టి సిఎస్కే టీం కొన్నది. అయితే ఇతను కూడా మంచి బౌలరే. అయితే గత ఏడాది 14 మ్యాచ్లకి 17 వికెట్లు తీసి 9 ఎకానమీతో మంచి బౌలర్గా పేరు పొందాడు. ఇంపాక్ట్ ప్లేయర్ 12వ నెంబర్లో నూర్ అహ్మద్. ఇతని శాలరీ పరంగా చూసుకుంటే 10 కోట్లు. అయితే సిఎస్కే టీం హయ్యెస్ట్ పెయిడ్ ప్లేయర్గా నూర్ అహ్మద్ని ఎంచుకున్నారు. అలాగే నూర్ అహ్మద్ ఐపీఎల్ డెబ్యూట్ 2023 మాత్రమే. అయితే ఇతనికి చాలా తక్కువ అవకాశాలు వచ్చాయి. జీటీ తరఫున 2024లో 10 మ్యాచ్లు ఆడాడు. కానీ 8 వికెట్లు తీసి 8 ఎకానమీతో మంచి బౌలర్గా పేరు పొందాడు. అందుకే సిఎస్కే వాళ్ళు 10 కోట్లు పెట్టి హయ్యెస్ట్ పెయిడ్ ప్లేయర్గా నూర్ అహ్మద్ని ఎంచుకున్నారు. మా కంటెంట్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.